Jagan అభిమానులు అయితే ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఆయన పర్యటనలు సిద్ధం చేస్తారు అని. ఆల్రెడీ ఏడాది పూర్తయిపోయింది, ఏడాది పూర్తయిపోయింది, పన్నెండు నెలలు పూర్తయిపోయి పదమూడు నెలల్లోకి అడుగు పెట్టేశారు. అటు ప్రతిపక్షం వైసీపీ, అలాగే ఇటు కూటమి ప్రభుత్వం కూడా అధికారంలో ఉండి. అయితే ఇక జగన్మోహన్ రెడ్డి పర్యటనలు స్టార్ట్ చేయాలి. అధికారంలో ఉన్న Chandrababu నాయుడు గారే జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువగా ప్రజల్లో ఉంటున్నారు. అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారే నిత్యం ప్రజల్లో ఉంటున్నారు. ప్రతి నెల ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, ప్రతి నెల ఒక జిల్లాకు వెళ్తున్నారు, ప్రతి నెల ఏదో ఒక కుటుంబంతో పొద్దు నుంచి మధ్యాహ్నం వరకు గడుపుతున్నారు. వాళ్ళ సాదర బాధకాలు తెలుసుకుంటున్నారు, వాళ్ళ కష్టాలు ఆయన స్వయంగా చూస్తున్నారు. పీ ఫోర్ అనే కార్యక్రమం ద్వారా ఆయన అటువంటి వాళ్ళందరినీ ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి ప్రతిపక్షంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఆదుకోమని ఏం కాదు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎలాగా చేయలేదు, ప్రతిపక్షంలో ఉన్నారు. కనీసం వాళ్ళ బాధలు వినడానికైనా వెళ్ళాలి, కనీసం ప్రజల్లో ఉండాలి నిత్యం. కానీ అది జరుగుతుందా? ఎప్పుడో పాదయాత్ర ఓకే, అది ఇంకా రెండేళ్ల తర్వాత మొదలెడతారు, ఇరవై ఏడులో మొదలెడతారు, ఇరవై ఆరులో మొదలెడతారు జిల్లా టూర్లు. ప్రస్తుతం అయితే ఇరవై ఐదు నడుస్తోంది. ఇరవై ఆరులో గనక ఎలాగా ఒక పక్క కేంద్రం చేయాల్సింది చేస్తోంది, జనగణన, తర్వాత మహిళా రిజర్వేషన్లు, ఆ తర్వాత జమిలీ ఎన్నికలు, ఇవి ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. కానీ ఈ లోపల ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రధానంగా ముందు ప్రకటించినట్టు జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తతో మీ జగనన్న అనే కార్యక్రమం ఏదైతే ఉందో, కార్యకర్తలు తమ ప్రాంతాల్లో, తమ గ్రామాల్లో, తమ మండలాల్లో, తమ జిల్లాల్లో ఏం జరుగుతుందో, ఏం చెయ్యాలి, జగన్మోహన్ రెడ్డి వైసీపీ నుంచి ఎలాంటి సపోర్ట్ కావాలని చెప్పడానికి సిద్ధంగా ఉన్నారండి చాలామంది. ఆ కార్యకర్తతో మీ జగనన్న అనేది అనౌన్స్ చేయగానే కార్యకర్తలకి ఈసారి టూ పాయింట్ ఓలో ప్రాధాన్యత ఇస్తాం, పెద్దపీట వేస్తామని చెప్పగానే చాలామంది ఎదురు చూస్తున్నారు. కానీ ఆయన ఇంకా పరామర్శలు దగ్గరే ఆగింది ఆయన పర్యటనలు. ఎవరైనా జైలుకి వెళ్తే పరామర్శించడం, ఎవరైనా చనిపోతే పరామర్శించడం, లేదంటే మొన్న రైతుల విషయంలో, ఇప్పుడు రేపు చిత్తూరు కూడా అదే రైతులకు సంబంధించి, నెల్లూరు మాత్రం వెళ్ళాలనుకున్నది కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన జైల్లో ఉన్నారు కాబట్టి ఆయన పరామర్శించడానికి ములాఖాతుల భాగంగా అదైతే వాయిదా పడింది. చిత్తూరుది కూడా మేబీ వాయిదా పడే అవకాశమే ఉంది అనేది, అక్కడ అనుమతులు లేవు, మరి వెళ్తారు లేదంటే బాబు గారి టూర్ పదిని ఉంది కాబట్టి ఖచ్చితంగా అది కూడా క్యాన్సిల్ అవుతుంది, అంటే వాయిదా పడుతుంది. సో ఇటువంటి నేపథ్యంలో ఒక షెడ్యూల్, ఒక తేదీ అయితే ప్రకటించుకోవాలి. మీ జగనన్న కార్యక్రమం గురువు శుక్రవారాలు వాళ్ళతో గడుపుతామని చెప్తున్నారు. ఆ విషయంలో అది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, జిల్లా టూర్లు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, అసలు పాదయాత్ర ఉంటుందని చెప్పారు, ఆ పాదయాత్ర ఏ సంవత్సరంలో మొదలు పెడతారు, అదే సంవత్సరం సాగుతుందా, రెండేళ్ళు సాగుతుందా, ఎన్ని రోజులు నడుపుతారు? ఇది అంటే అభిమానులు అందరూ వెయిట్ చేస్తున్నారు, కార్యకర్తలు, ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తున్నారు ఒక షెడ్యూల్ ప్రకటిస్తే ఆ షెడ్యూల్ ప్రకారంగా సిద్ధం కావడానికి. కానీ ప్రతిదీ వాయిదాలు వేసుకుంటూ ఉంటే రేపొద్దున్న అభిమానులు కూడా నమ్మకం కోల్పోతారు, కార్యకర్తలు కూడా లేదులే ఆ షెడ్యూల్ ప్రకటించారు కదా అది అయినప్పుడు చూద్దాంలే అని అనుకుంటారు. ఏది ఏమైనా పక్కా ప్రణాళిక, పక్కా వ్యూహం అనేది కనుక జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా అనౌన్స్ చేస్తే వైసీపీకి కార్యకర్తలకు కూడా కాస్తంత ఉత్సాహం ఇచ్చినట్టు అవుతుంది.